లాయర్ వేదవతి ఇంటి నుంచి వెళ్ళిపోగానే దీనంతటికీ కారణం ఆ అవని అని చెప్పి వేదవతి అంటుంది. ఇక శ్రీకర్ షాకింగ్గా వేదవతి వైపు చూస్తూ ఉంటాడు. అవని గారి గురించి అలా మాట్లాడకండి అని చెప్పి అర్చన అంటుంది. చూసావా అర్చన, నువ్వు అవని గురించి మంచి చెప్పావు, నేను మంచిగా ఆలోచించేలోపు అవని ఎలాంటి పని చేసిందో అని చెప్పి శ్రీకర్ అంటాడు. మనం ఆ అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశామని ఆ అవని కూడా మనకంటూ ఇల్లు లేకుండా చేయాలనుకుంది, అందుకే ఆ సత్యగడితో కలిసి ఇదంతా చేసింది అని చెప్పి నిహారిక అంటుంది. ఇంత జరిగినా కూడా ఆ సత్యగడితో ఇంకా సంబంధం పెట్టుకున్నట్టుంది, అందుకే ఆ అవని చెప్పినట్టు సత్య వింటున్నాడు. ఆ అవని చెప్పడం వల్లే సత్య మన కేసుని ఓడిపోయేలా చేశాడు అని చెప్పి నిహారిక అంటుంది. దీనంతటికీ కారణం అవనే అవనే అని వేదవతి అంటూ ఉంటే పెద్దమ్మ గారు అవని గారి గురించి అలా మాట్లాడకండి, అవని గారు చాలా మంచివాళ్ళు అని చెప్పి అర్చన అంటుంది. ఏంటే దానికి వక్కల్తా పలుకుతున్నావు? అవును, ఇంట్లో నుంచి బయటకు పంపించామన్న కోపంని మనసులో పెట్టుకొని మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు పంపించాలని ఇంత చేసింది అని చెప్పి శౌర్య అంటుంది. ఏం పర్వాలేదు శ్రీకర్, మనం హైకోర్టుకు వెళ్దాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. హైకోర్టుకు కాదు నాన్న, ముందు అవని వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒరే, అక్కడికి వెళ్ళి అవనితో గొడవ పెట్టుకుంటే అది మనసులో పెట్టుకొని మళ్ళీ ఇంకా ఏం చేస్తుందోరా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఏం చేసినా పర్వాలేదు, మనం కూడా అవనికి లాగానే తెగిడిద్దాం నాన్న, పోరాడదాం, హైకోర్టుకు కూడా వెళ్దాం, ముందైతే అవని దగ్గరకు వెళ్ళి అవనిని నిలదీద్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవునండి, శ్రీకర్ చెప్పింది కరెక్ట్, వెళ్దాం అని చెప్పి వేదవతి అంటుంది. వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ కోపంగా సుజాత ఇంటికి బయలుదేరతారు. ఇక అప్పుడు అర్చన పెద్దమ్మగారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎక్కడికే నువ్వు పోతున్నావు అని చెప్పి అర్చనను వసంత పక్కకు లాగేస్తుంది. ఇక దాంతో అర్చన వెళ్ళి సోఫాలో పడుతుంది. ఇక పెద్దిరాజు అర్చనను పైకి లేపి, అసలు నువ్వు మనిషివేనా? చిన్న పిల్లను కూడా చూడకుండా ఆ పిల్లపై నీ ప్రతాపం ఏంటి అని చెప్పి వసంతను నిలదీస్తూ ఉంటాడు. దీనంతటికీ కారణం అవనైతే అవనిని ఇదెందుకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. దీనంతటికీ కారణం అవని కాదు అమ్మవారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. తాళపత్ర గ్రంథాల్లో ఏ రాసుందో అదే జరుగుతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ సుజాత ఇంటికి వెళ్ళి ఒసే అవని బయటికి రావే అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సుజాత, నరసింహ బయటికి వచ్చి, ఏంటి నీకు పిచ్చిగాని పట్టిందా ఏంటి, రోజుకో గొడవతో ఇంటి మీదకు వస్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. మా కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చాలని అక్క చెల్లెళ్ళు పంతం పట్టినట్టున్నారు, అందుకే ఇలా చేస్తున్నారు, ముందు ఆ అవనిని బయటికి పిలు అని చెప్పి వేదవతి అంటుంది. అసలు ఏం జరిగింది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నీ చెల్లెలు అవనికి ఆ సత్యకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూ ఉంటారు కదా, అవనికి సత్యకు సంబంధం లేకపోతే ఆ సత్య అవని చెప్పినట్టు ఎందుకు వింటున్నాడు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని చెప్పినట్టు సత్య విన్నాడా, ఏం విన్నాడు అని సుజాత అడుగుతూ ఉంటుంది.
మా పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీ వాళ్ళు సొంతం చేసుకున్నారు. శ్రీకర్ చిన్న తప్పు చేస్తే ఇంటిని జప్తు చేసి మరీ ఆ అప్పును ఆఫీస్ వాళ్ళు కట్టించుకునేలా చేశాడు ఆ సత్య. అవని చెప్పటం వల్లే మా లాయర్కి మాకు ఆపోజిట్గా సత్య వాదించాడు, మమ్మల్ని ఓడిపోయేలా చేశాడు. ఆ అవని ఎలా అయితే నడి రోడ్డు మీద నుంచుందో మమ్మల్ని కూడా ఈరోజు ఇంటి నుంచి బయటికి వచ్చి నడి రోడ్డు మీద నుంచునేలా చేశా చేసింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు బుద్ధి లేని పనులు చేశారు కదా అని చెప్పి అవని ఎప్పటికీ బుద్ధి లేని పనులు చేయదు. అవని పోరాడాలనుకుంటే ఒంటరిగా పోరాడుతుంది, ఎదుటి వారి సహాయం ఎప్పటికీ కోరదు. అంతేకాదు, అవనికి జరిగిన అన్యాయానికి కోర్టుకు వెళ్తే మాకు ఎప్పుడో న్యాయం జరిగేది. కానీ అవని మంచిది కాబట్టి మీ గురించి కోర్టులో కేసు వేయటం ఇష్టం లేదు కాబట్టి అవని అంత దూరం వెళ్ళలేదు అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ మీరు చెప్పటం కాదు, ముందు అవనిని పిలవండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడే అవని ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. అవని వేదవతి వాళ్ళని చూసి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. చేయాల్సిందంతా చేసి ఏమైందని ఎలా అడుగుతుందో చూడండి అని చెప్పి వేదవతి అంటుంది. అడుగుతుంది కదా, తనకే మీరంతా సమాధానం చెప్పండి అని చెప్పి సుజాత అంటుంది. సత్యకు నీకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూ ఉంటావు కదా, కానీ సత్య నువ్వు చెప్పినట్టుగా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి వేదవతి అంటుంది. నేను చెప్పినట్టు సత్య చెయ్యటం ఏంటి అని చెప్పి వేదవతి అంటుంది. ఆ సత్య నువ్వు ఇద్దరు కలిసి మమ్మల్ని నడి రోడ్డు మీదకి ఈడ్చారు కదా అని వేదవతి అంటుంది. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అవని అంటుంది. మా పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీ వాళ్ళు సొంతం చేసుకున్నారు. శ్రీకర్ చేసిన చిన్న తప్పు వల్ల ఆఫీస్ వాళ్ళు ఇల్లు అమ్ము మరీ డబ్బు మొత్తం కట్టించుకుంటున్నారు. ఇక మేము రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. దీనంతటికీ కారణం ఆ సత్య. ఆ సత్యనే మాకు ఆపోజిట్గా వాదించి మేము ఓడిపోయేలా చేశాడు. నువ్వు చెప్పటం వల్లే సత్య ఇదంతా చేశాడు అని వేదవతి అంటుంది. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, అసలు నేను మన ఫ్యామిలీ విషయాలు ఏవి కూడా సత్యకు చెప్పలేదు అని చెప్పి అవని అంటుంది. నువ్వు సత్యకు చెప్పలేదంటే ఎలా నమ్ముతామే, నువ్వు ప్రతిదీ కూడా ఆ సత్యకు చెప్తూనే ఉంటావు కదా అని వేదవతి అంటుంది. ఇన్ని రోజులు ఏదో ఒక మూల నీ పైన ప్రేమ ఉండేది, కానీ నువ్వు ఇప్పుడు ఇదంతా చేస్తుంటే నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. వాళ్ళతో పాటు నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావు. అసలు నేను ఈ విషయం గురించి సత్యతో డిస్కస్ చేయలేదు. సత్య మన కేసు వాదిస్తున్నాడని నాకు తెలీదు. నేను మిమ్మల్ని ఏదైనా చెయ్యాలనుకుంటే ఒంటరిగా పోరాడతాను, చేస్తాను, వేరే వాళ్ళను సహాయం అడగను. అంత దమ్ము ధైర్యం నాకున్నాయి అని చెప్పి అవని అంటుంది. అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి ఇలా తయారవుతారని నేను అనుకోలేదమ్మా అని ప్రసాదరావు అంటాడు. ప్రసాదరావు గారు మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని చెప్పి నరసింహ అంటాడు. మాటలు జాగ్రత్తగానే రాణిస్తున్నాను. ఇన్ని రోజులు నా మేనకోడలని ఎవరైనా ఏమైనా అంటే ఊరుకునేవాడిని కాదు. చివరికి వేద శ్రీకర్ ఏమైనా అన్నా కూడా నా మేనకోడళ్ళకే సపోర్ట్ చేసేవాడిని. ఇప్పుడు నేను కూడా నా మేనకోడల్ని అనాల్సి అనాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది అవని అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇంకా వీళ్ళతో మాటలేంటండి, మనల్ని రోడ్డుకి ఈడ్చినా వీళ్ళు ఇంతకింతకు అనుభవిస్తారు, మన ఉసురు కొట్టుకొని చస్తారు.
అని వేదవతి ప్రసాదరావుతో చెప్పి రండండి వెళ్దాం అని చెప్పి శ్రీకర్ ప్రసాదరావుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని బాధపడుతూ ఉంటే అవని వాళ్ళ ఉసురు మనకి తగులుతుందని అనుకోకు, ఎందుకంటే మనం ఎలాంటి తప్పులు చేయలేదు, ఇది కలియుగం అవని, అలా అయితే కనుక నీ ఉసురే వాళ్ళకి ఈ పాటికి కొట్టుకుని ఉండాలి అని చెప్పి సుజాత అంటుంది. అక్క, అత్త వాళ్ళు బాధపడాలని నేను ఏ రోజు కోరుకోలేదు, వాళ్ళు బాధపడుతుంటే నేను చూసి ఎలా ఉండగలనక్క? అసలు సత్య దగ్గరకు వెళ్ళి నిజ నిజాలేంటో తెలుసుకుంటాను అని చెప్పి అవని కోపంగా సత్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు సత్య కోర్టు నుంచి ఇంటికి వెళ్ళి, అమ్మా ఆ వేదవతి వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళ లాయర్ని మూడు చెరువులు నీళ్లు తాగించి కేసు ఓడిపోయేలా చేశాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం అవనికి తెలిస్తే అవని కూడా సంతోషపడుతుంది. వేదవతి వాళ్ళు రేపో ఎల్లుండో ఇల్లు ఖాళీ చేసి రోడ్డున పడాల్సి వస్తుంది. అవనిని ఎలా అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటేశారో వాళ్ళు కూడా రేపటి రోజున ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. వాళ్ళంతా కలిసి అవని కాళ్ల దగ్గరకు రావాలి అని సత్య చెప్తూ ఉంటాడు. నిజంగా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత కేసుని టేకప్ చేసినా కూడా కేసులో గెలిచాను. ఈ సత్య ఏదైనా కేసుని టేకప్ చేశాడంటే గెలిపే కానీ ఓటమి ఉండదని నిరూపించాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని సడన్గా వస్తుంది. ఎందుకు ఇదంతా చేశావు అని చెప్పి సత్యను అడుగుతూ ఉంటుంది. సత్య ప్రభావతి షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు. చెప్పరా చెప్పు, ఎందుకు నీకు అంత ఇంట్రెస్ట్? నా కుటుంబాన్ని రోడ్డున పాలు చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు రోడ్డు మీదకు వస్తే నీకు ఏంటి అంత ఆనందం అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పానా నా ఫ్యామిలీ మీద కేసు వేయమని, వాళ్ళను ఓడించమని నిన్ను అడిగానా? ఎందుకు చేశావు చెప్పు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు చెప్పు అని చెప్పి అవని సత్యను నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు రావాలి అవని, నిన్ను ఎలా అయితే అవమానించారో వాళ్ళు కూడా అంతలా అవమానపడాలి అని చెప్పి సత్య అంటాడు. అలా అని నేను నిన్ను అడిగానా? నిన్ను ఏ రోజైనా అడిగానా చెప్పు సత్య, ఎందుకు నీకు అంత ఇంట్రెస్ట్ నా పైన అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏ ఆంటీ మీరు పెద్దవాళ్లే కదా, మీరైనా కనీసం మీ అబ్బాయికి చెప్పాలి కదా అని చెప్పి అవని ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. వాడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడో చెప్తానమ్మా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏంటో చెప్పండి అని చెప్పి అవని అంటుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ప్రభావతి సత్య బెడ్రూమ్లోకి వెళ్తుంది. అమ్మ ఆగు అని చెప్పి సత్య పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి సత్య బెడ్రూమ్లోకి వెళ్ళి సత్య దాచిపెట్టిన మంగళసూత్రం తీసుకొని హాల్లోకి వస్తుంది. అమ్మ ఆగమంటున్నానా అని సత్య అంటాడు. ఒరే సత్య, గొంతు మీద కత్తి పెట్టుకొని బెదిరించడం నీకే కాదు నాకు కూడా తెలుసు. అమ్మ అవని, ఈ తాళిని సత్య నీకోసమే తీసుకొచ్చాడు, నీలాంటి అమ్మాయి కోసమని. ఆ రోజు అమ్మవారి జాతరలో తాళి దొరికినప్పుడు నీకు చెప్పాడు కదా, అదంతా అబద్ధం. వాడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా. నువ్వు నీ భర్తకు దూరమైన దగ్గర నుంచి నీ పైన ఇంకా ప్రేమ పెంచుకుంటున్నాడమ్మా. నీ పైన ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాడు. ఈ తాళిని నీ మెడలో కట్టి తీసుకొస్తానని హారతి ఇవ్వటానికి రెడీగా ఉండమని అమ్మవారి జాతరకు వచ్చాడు. అది తప్పు, కరెక్ట్ కాదు అని చెప్తూనే ఉన్నాను అని చెప్పి ప్రభావతి అవనికి చెప్తూ ఉంటుంది. ఇదేనమ్మా, ఇంతకు మించి ఏం లేదు, నీ దగ్గర ఎలాంటి విషయం దాచకుండా చెప్పేశాను అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది.
నా మెడలో నా భర్త కట్టిన తాళి ఉండగా నువ్వు మళ్ళీ ఎలా నా మెడలో తాళి కడతావు? నా మెడలో నుంచి నా భర్త కట్టిన తాళి ఎప్పటికీ తీయను సత్య. ఈ తాళిలో నా భర్త ప్రాణం ఉంది. అసలు నేను నిన్ను స్నేహితుడిగా భావించాను, కానీ నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావా? చీచి, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది. నువ్వు మనసులో ఇంత కుట్ర కుతంత్రాలు పెట్టుకున్నావా? స్నేహానికి ప్రేమకి ఎంత తేడా ఉంటుందో తెలుసా? నిన్ను స్నేహితుడిగా నా మనసులో గొప్ప స్థానం ఇచ్చాను. అలాంటి స్థానానికి అర్హుడు కాదని అర్థమైంది. ఇక నా మొహం చూడకు, నీ మొహం నాకు చూపించకు సత్య అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అవని ఆగు అని చెప్పి సత్య అవని వెనకే వెళ్తాడు. సారీ అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సారీ చెప్తే సరిపోతుందా? ఈరోజు నా బావ నాకు దూరం అవ్వటానికి కారణం నువ్వే సత్య. నా కుటుంబం నాకు దూరం అవ్వటానికి కారణం నువ్వే సత్య. ఎవరికైనా బాధ వచ్చిందంటే దాన్ని దిగమింగుకోవడం కోసం మంచి స్నేహితుడి దగ్గరకు వెళ్తారు. ఈ ప్రపంచంలో ఏదైనా కలుషితం అవుతుంది, కానీ స్నేహం కలుషితం కాదంటారు. కానీ నువ్వు ఆ స్నేహానికి కూడా విలువ లేకుండా చేశావు సత్య. స్నేహాన్ని కూడా కలుషితం చేసేశావు. నిజంగా నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నీ మొహం జీవితంలో చూడాలనుకోవట్లేదు అని చెప్పి అవని కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.